రేపు హైదరాబాద్ లో సోమాజిగూడలో తెలంగాణ సినిమా వేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం ఉన్నది. పన్నెండు సంవత్సరాలు అవుతుంది రాష్ట్రం వచ్చి, ఇప్పటికీ తెలంగాణ సినిమా విభజన జరగలేదు. తెలంగాణ సినీ రంగం మీద ఆంధ్ర సినీ పెద్దల ఆదిమాసి నడుస్తా ఉంది. కాబట్టి ఇవాళ కార్మికులు కూడా శ్రమదోపిడికి గురవుతా ఉన్నారు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ఉన్న శ్రామికులు, కార్మికులు అంతా కూడా ఇవాళ సీమాంధ్ర పెట్టుబడిదారుల దోపిడీ చేత దోపిడీకి గురవుతా ఉన్నారు. ఇలాంటి సమయంలో తెలంగాణ సినిమా వేదిక రేపు సోమాజిగూడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తా ఉంది. ఒకటే చాలా స్పష్టంగా ఆ పెద్ద సినిమాలకు సంబంధించిన ఆ పెద్ద సినిమాలకి ముప్పై శాతం వేతనం ఇవ్వాలి, అలాగే చిన్న సినిమాలకి మినహాయించాలి, ఆంధ్ర తెలంగాణ సినిమా విభజన చేయాలి. ప్రభుత్వం ఇప్పటికైనా తెలంగాణ స్పష్టమైన సినీ ఫిలిం పాలసీ ఏర్పాటు చేయాలి. అలాగే హైదరాబాద్ లో వంద ఎకరాల్లో తెలంగాణ ఫిలిం యాక్టింగ్ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. అట్లా చాలా సమస్యలు సమస్యలు ఉన్నాయి తెలంగాణ సినిమా రంగంలో. కాబట్టి తెలంగాణ సినిమా రంగం మీద జరుగుతున్న దోపిడీని, ఆంధ్ర ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ రేపు నిర్వహించే కార్యక్రమంలో కూడా ప్రగతిశీలవాదులు, సినిమా రంగంలో పనిచేస్తున్న కార్మికులు, కర్షకులు, తెలంగాణ ప్రజలు భాగస్వామ్యమై విజయవంతం చేయాలని తెలంగాణ సినిమా వేదిక తరఫున కోరుతా ఉన్నాం.